బీఆర్ఎస్ మాజీ మంత్రి, ప్రస్తుత మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి, బీఆర్ఎస్ మాజీ చొప్పదండి ఎమ్మెల్యే సుంకే రవిశంకర్ కొండగట్టు అంజన్న స్వామి ఆలయంలో మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా మల్లారెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ యాభై రోజుల పాలనలో యాభై రకాల వేషాలు వేసిందని పేర్కొన్నారు. సీఎం కేసీఆర్తోనే రాష్ట్రంలో ఏ ఆలయాలైనా అభివృద్ధి చెందాయి. ఎన్నో ప్రభుత్వాలు మారినా కొండగట్టు అంజన్నను ఎవరూ పట్టించుకోలేదని వాపోయారు. కొండగట్టు అభివృద్ధికి ఐదు వందల కోట్లు ప్రకటించిన గత బీఆర్ఎస్ ప్రభుత్వము భారతదేశంలోనే అతిపెద్ద అంజన్న గుడి కొండగట్టు ఆలయం. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో పదహారు సీట్లు గెలవాలని కొండగట్టు అంజన్నకు మొక్కుకున్నా. కాంగ్రెస్ పాలన ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. యాభై ఆరు ఏళ్లు కాంగ్రెస్ పార్టీ తెలంగాణను పరిపాలించింది. ఎప్పుడు కూడా రాష్ట్రానికి న్యాయం చేయలేదు అని మల్లారెడ్డి ఈ సందర్భంగా మండిపడ్డారు.
మన ఎంపీ ఎలక్షన్ల ప్రచారానికి వచ్చిన ఏది ఏమైనా మన పాత మాజీ సీఎం కేసీఆర్ గారు వచ్చినాకనే తెలంగాణ దేవాలయాలు కూడా అభివృద్ధి చెందినాయి. గత ప్రభుత్వాలు ఉండే చాలా ప్రభుత్వాలు వచ్చినాయి పోయినాయి, కానీ కొండగట్టు ఆంజనేయ స్వామిని ఎవరు కూడా పట్టించుకోలే. ఇప్పుడు వంద కోట్లు కూడా రిలీజ్ చేసి అన్నీ కూడా కోనేరు కానీ ఇవన్నీ కూడా పనులన్నీ కూడా జరిగినాయి. ఇంకా ఐదు వందల కోట్లు కూడా రిలీజ్ చేసిండు. ఇప్పుడున్న ప్రభుత్వానికి కూడా ఆ ఫండ్స్ కూడా రిలీజ్ చేసి పెద్ద ఎత్తున ఇది చాలా పుణ్యక్షేత్రం, పెద్ద క్షేత్రం. మన తెలంగాణలోనే కాదు భారతదేశంలోనే పెద్ద కొండగట్టు ఆంజనేయ స్వామి అంటే మంచి పేరు ఉంది కాబట్టి దీన్ని ఇంకా బాగా అభివృద్ధి చేయవలసిన అవసరం ఉంది. అందరికి కూడా నమస్కారం, ధన్యవాదాలు.
సార్ సార్ ఈ మధ్య
అనుకుంటున్నా ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎలక్షన్లల్లా పదహారుకు పదహారు మా ఎంపీ బీఆర్ఎస్ పార్టీ గెలవాలని కోరుకున్నది.
కాంగ్రెస్ పాలన ఎట్లా ఉంది సార్?
కాంగ్రెస్ పాలన ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే, అది అందరికీ తెలుసు. ఎందుకంటే అది ఉన్నా లేనట్టే. యాభై ఆరేళ్ళు కూడా వాళ్ళు దేశాన్ని ప్రభ మన తెలంగాణను కూడా పరిపాలించారు. ఎప్పుడు కూడా వాళ్ళు న్యాయం చేయలే, చెయ్యరు కూడా. ప్రజలకు కూడా తెలుసు. తొందరలోనే ఇప్పుడు యాభై రోజులలో యాభై వేషాలు అయినాయి, ముందు కూడా ఏం జరగదు, అది అందరికి తెలిసిన విషయమే.